అందరికీ నమస్కారం. పుంగనూరు నియోజకవర్గం పుంగనూరు మున్సిపాలిటీ పదహారవ వార్డుకు సంబంధించిన బి రాజార్స్ అనే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు దురదృష్టవశాత్తు ప్రమాదంలో ఇటీవల మరణించడం జరిగింది. ఆయన మరణం పట్ల తెలుగుదేశం పార్టీ తరఫున విచారం వ్యక్తం చేస్తున్నాం. కాకపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమ నిధి సృష్టికర్త మా యువ నాయకులు గౌరవనీయులు రాష్ట్ర మంత్రి లోకేష్ గారి ఒక అద్భుతమైన రూపకల్పనలో భాగంగా పార్టీ కార్యకర్తలుగా వంద రూపాయల సభ్యత్వం చెల్లిస్తే రెండు సంవత్సరాల గరిష్ట కాల వ్యవధిలో సదరు పాలసీదారునికి ప్రమాదం లేదన్నా జరిగితే గరిష్టంగా ఐదు లక్షల రూపాయలు వారి కుటుంబ సభ్యులకు చెల్లించే ఒక అద్భుతమైన పథకానికి ఆయన రూప రూపకల్పన చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో పార్టీ పట్ల అభిమానంతో వారి కష్టార్జితం నుండి ఆ కుటుంబం ఈరోజు వంద రూపాయలు ఇచ్చి సభ్యత్వం తీసుకోవడం జరిగింది. ప్రమాదంలో రాజారస్ గారు చనిపోవడం, వారి శ్రీమతి శశికళ గారికి ఈరోజు ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా తెలుగుదేశం పార్టీ ద్వారా ఐదు లక్షల రూపాయలు అందించడం జరిగింది. భవిష్యత్తులో కూడా వీరికి శ్రీమతి శశికళ గారికి ప్రభుత్వం తరఫున వితంతు పింఛను రావడానికి కూడా ఈ ప్రాంత కార్యకర్తలుగా మా అందరి బాధ్యత అది. పార్టీకి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అది కూడా చేయిస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.